దేవునికి స్తోత్రం. ఒక మాటని లేఖనంలో నుంచి హెబ్రీయులకు రాసినటువంటి ఉత్తరం రెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ విధంగా కొన్ని విషయాలు ధ్యానం చేసుకున్నాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసముల్లో పాలివాడాయను. ఏలయనగా ఏలయనగా ఆయన ఎంతమాత్రము దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారం కలుగుజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. దేవునికి స్తోత్రం. యేసుప్రభువారు ఎందుకు మనిషిగా మారాడు అనేటువంటి విషయం చూస్తే, తన పిల్లలు రక్త సంబంధు రక్త మాంసములు గలవారైనందున మరణానికి లోబడుతూ మరణానికి భయము చేత మరణ భయము చేత జీవితకాలమంతా ఆ భయము చేత ఉండటం వలన ఆ భయము నుండి విడిపించటాని కోసమై యేసుక్రీస్తు వారు కూడా రక్తమాంసాల్లో పాలిభాగస్తుడయ్యాడు. దేవుడు రక్తమాంసములు కలిగినవాడు కాడు, నరుడు రక్తమాంసాలు కలిగినవాడు. అయితే కొరింథీ పత్రికలు అంటాడు, రక్తమాంసములుతో దేవుని రాజ్యం మనం చేరలేం, అంటే పరలోకం చేరలేం అంటున్నాడు. ఎందుకంటే క్షయమైన ఈ శరీరము అక్షయమైనటువంటి లోకాన్ని ధరించుకోలేదు. అందుకని ఈ మరణానికి భయపడుతున్నటువంటి ఈ రక్తమాంసాలు కలిగిన ఈ మనిషికి పరలోకాన్ని నిత్యత్వం ఇవ్వాలి అంటే యేసు ప్రభువారు ఆయన చనిపోయి తిరిగి లేవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అందుకే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు మనిషిగా ఎందుకు వచ్చాడు, దేవుడుగా దేవుడు కదా అని అంటే, ఆయన రక్తమాంసాల్లో ఉండేటువంటి మనిషి గెలవలేక జీవితకాలం ఓడిపోతూ మరణానికే దాసత్వం చేసేటువంటి వాడిగా మరణము యొక్క బంధకాల నుంచి విడుదల పొందలేక ఉన్నవాడికి విడుదల కలిగించడానికి వచ్చిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
గెలుపు లేక, జయము లేక జీవితకాలమంతా అపజయాలతో ఉంటున్నటువంటి వాడికి జయాన్ని సమకూర్చాలి. ఇందుకోసమే ఆయన ఈ లోకంలో పుట్టాడు, ఆ రాజ్యం గురించి ప్రకటన చేశాడు, మరణించాడు, మరణములో నుండి తిరిగి మూడవ దినాన లేచాడు. ఎందుకు లేచాడంటే మనందరినీ గెలిపించడానికి ఆయన గెలిచాడు. అదే ప్రకారంగా మనము కూడా తిరిగి లెగుస్తాము ఆయన యందు విశ్వాసం ఉంచితే అనేటువంటి ఒక నమ్మకాన్ని కల్పిస్తున్నాడు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రతివాడికి మరణం అనే భయమే, చచ్చిపోతానేమోనో భయం, ఏమైద్దోనని భయం, ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి, నన్ను ఎలా ఎంటాడతాయో అనే భయం, భవిష్యత్తు గురించి భయం. ఆ భయాలన్నిటి నుంచి విడిపించి నిత్య జీవాన్ని, పరలోకాన్ని, మరొక లోకాన్ని కూడా ఇవ్వాలనేదే దేవుని యొక్క ప్రణాళిక. దేవదూతలకు కూడా లేనటువంటి, ప్రవేశించలేనటువంటి రాజ్యం ఏదైనా ఉందంటే ఆ ఆ రో ఆ రాజ్యమే, ఆ లోకమే. దాన్ని ఇక్కడ రాస్తున్న సందర్భంలో రెండవ అధ్యాయములో మీరు గమనించుకుంటే స్పష్టముగా అపోస్తులైనటువంటి పౌలు తెలియపరిచాడు. చూద్దాం ఐదవ వచనం. మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దేవదూతలకు లోపరచలేదు. అయితే ఒకడు ఒక చోట ఇలాగున దృఢముగా సాక్ష్యమిస్తున్నాడు, నీవు మనిషిని జ్ఞాపం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు? నీవు నరమాతృని నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు? నీవు దేవదూతల కంటే వాని కొంచెం తక్కువ వానిగా చేస్తేవి. దేవదూతలు దేవదూతలకి లోపర్చలేని రాజ్యం లేక లోకం ఒకదాన్ని దేవుడు మానవ జాతి కొరకే సృష్టించాడు. అది నూతన యెరూషలేం, క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అని, అది నూతన యెరూషలేం అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నేనేమంటానంటే, రక్తమాంసాలు కలిగినటువంటి వాడిని గెలిపించి, ఈ గెలిపించినటువంటి విత్తన్ని వేరే లోకంలోకి, అనగా దేవుడు నిర్మించినటువంటి రాజ్యంలోకి ప్రవేశింప చేయటానికి దేవుడు ఇంతగా మనిషి మీద ప్రేమ చూపించాడు. కానీ ఆ ప్రేమకున్న విలువ తెలియకుండా చాలామంది దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు. దేవుడు నిన్ను గెలిపించటానికి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. నువ్వు ఒంటరిగా ఉంటే గెలవలేవు, క్రీస్తుతో ఉన్న ఎడల నువ్వు గెలవగలవు. జయం క్రీస్తుతోనే ఉంది.
అపజయం నువ్వు ఒంటరిగా ఉండటం వలన నీ శక్తులు, నీ యొక్క ఆలోచనలు, నీ తెలివితేటలు ఏమి ఉపయోగపడవు. కనుక ఆయనతో ఉండటానికి ప్రయాసపడదుము గాక. ఎందుకంటే లేఖనం ఏం చెప్తుందంటే క్రీస్తు యేసునందు మీ ప్రయాసం వ్యర్థము కాదని చెప్తుంది. ఏదైనా వ్యర్థమైందంటే అది నువ్వు ఒంటరిగా పోరాడిన వ్యర్థమైంది, లేకపోతే ఏరే వాళ్ళని నమ్ముకున్నా వ్యర్థమైంది. కానీ క్రీస్తుని నమ్మటం వలన నీ ప్రయాసం వ్యర్థం కాదు. ఎందుకంటే గెలిపించేవాడు నీకున్నాడు, నీకోసం వచ్చాడు. ఆయన తెలుసుకోవటానికి, ఆయన నమ్ముకోవటానికి ఈరోజే ప్రయత్నం చేయండి. ఈరోజే ఆ క్రీస్తు బిడలుగా మీరు మారిపోయిన ఎడల, ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించిన ఎడల తప్పకుండా ఆయన నీకు జయాన్ని సమకూరుస్తాడు. ఏ విషయాల్లో ఓడిపోతున్నావో ఆయా విషయాల్లో నిన్ను గెలిపించి ప్రజల ముందు నిలుపుతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం.